పెండింగ్ బిల్లుల సాధన కోసం ఈ నెల 9న అసెంబ్లీ ముట్టడికి సర్పంచుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపునిచ్చింది. బిల్లులు చెల్లించాలని అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్కులోని అమరవీరుల స్తూపానికి సర్పంచుల సంఘం నాయకులు నివాళులర్పించి నిరసన వ్యక్తం చేశారు. ఈ నెల 9న జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు పెండింగ్ బిల్లులపై చర్చించాలని విజ్ఞప్తి చేశారు. అప్పులు చేసి గ్రామాల అభివృద్ధి చేసిన బిల్లులు రాక ఇప్పటికే చాలామంది సర్పంచ్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు పెండింగ్లో ఉన్న 500 కోట్ల బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మా సర్పంచ్ల సమస్యను ఈ నెల 9వ తారీఖు నాడు ఈ అసెంబ్లీలో మాట్లాడి మా సమస్యని పరిష్కరించాలి ఈ ప్రభుత్వ పెద్దలు అనే దాని మీదనే ఈ మేము డిమాండ్ చేస్తూ, అప్పుల బాధలకు ఏగలేక వడ్డీలకు తెచ్చిన రూపాయలు కట్టలేక కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. గ్రామ పంచాయతీలకు ఇప్పటికీ ఒక చిల్లి గవ్వ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడనించాలి చేయలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలు పారిశుభ్ర కార్మికులకు కూడా వేతనాలు అందలేని పరిస్థితిలో ఉన్నది. గ్రామ పరిపాలన మీద ఈ ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అదేవిధంగా మాకు చెల్లించవలసిన పెండింగ్ బిల్లులు తక్షణమే ఎన్నికలు పెట్టడం లోపే ప్రభుత్వం చెల్లించాలి.